ఎంకి పెళ్లి సుబ్బి సావుకొచ్చిందన్నట్టు సుట్టపోల లగ్గం పోయి పొట్టు పొట్టు కొట్టుకున్నారు కొందరు జనాలు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఫిరోజాబాద్ అనే పట్టణంలో జరిగిన ఒక లగ్గంలా పెళ్లి పిల్ల తరపునోళ్ళు పెళ్లి పిల్లగాని తరపునోళ్ళు పొట్టు పొట్టు తన్నుకున్నారు. రిచ్గా లగ్గం చేద్దామని ఇంటికాడ మస్తు డెకరేషన్లు చేసిర్రు. పెద్ద డీజే పెట్టి మస్తు డ్యాన్సులు చేసుకుంటా పెళ్లి పిల్లను సంబరంగా ఎదుర్కొచ్చిర్రు. అయితే డ్యాన్స్ చేసే కాడ నాకు వేరే పాట కావాలని ఒకరు, ఏ నాకు ఈ పాటనే కావాలని ఇంకొకరు, ఒకళ్ళ గల్లా ఒకరు పట్టుకున్నారట. ఎట్లా దొరుకుతుంది అట్లా ఒకరినొకరు పొట్టు పొట్టు తిట్టుకున్నారు. ఇక మెల్లమెల్లగా లొల్లి పెద్దగా అయి ఇద్దరి తరపున చుట్టాలు కట్టెలతోని కుర్చీలతోని కొట్టుకున్నారు. కొంతమందికి అయితే దెబ్బలు గట్టిగానే తగిలినాయి. ఇక ఇంతలోనే పోలీసు వాళ్ళు వచ్చి లొల్లినైతే ఆపినరు. ఈ లొల్లి గురించి కేసు నమోదు చేసుకొని విచారణ చేస్తుర్రట. లగ్గం వచ్చిన వాళ్ళు బుక్కెడంత దీన్ని సపడేకపోక గీ కొట్టుకునుడేంది, గీ కథేంది. పాపం ఈ లొల్లి ఏబట్టి ఆ లగ్గం అయితే ఆగిపోయింది. ఇంత ఖర్చు పెట్టి గింతమందిని పిలిస్తే లగ్గం మధ్యలోనే ఆగిపోయేసరికి అలా తల్లిదండ్రులు అయితే మస్తు పరిశాన్ అయినరట. మరి పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాడు ఎంత బాధపడ్డారో ఏమో మరి.